అంతే కదా. హిందువులకేమో ఇన్స్పిరేషను, గొర్రెలకేమో ఇరిటేషను.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడే రెండు గొర్రెలు మింగా.
ఆహా!
ఆ, మామూలుగా మేము మాంసాహారం అది తినంగాని రోజు గొర్రె భోజనం అయితే తప్పదు.
ఆ! ఆ! హ్మ్.
వాళ్ళేం వచ్చి అడిగి తినేసి వెళ్ళిపోతుంటారు.
<laughs> హ్మ్.
పాపం వాళ్ళ బాధ వాళ్ళదే.
అవును.
నాన్న నా అదే బాధపడతాను, అదే బాధపడతాను.
అజ్ఞానం. లాక్ ఆఫ్ నాలెడ్జ్. హ్మ్.
ఇప్పుడే ఇప్పుడే వాడు ఎవడో గొర్రె, వాడు వైజాగ్ ఫోన్ చేశాడు.
హ్మ్.
ఫోన్ చేసి మా మా వాడిని నమ్ముకోండి ఎప్పటికైనా అన్నాడు.
హ్మ్.
ఎవడాడన్నా అంటే లోకరక్షకుడు అన్నాడు.
హ్మ్.
కాదురా వాడికి పేరు ఉంటుందిగా అన్నా.
<chuckles> హ్మ్.
వాడి పేరే లోకరక్షకుడు అన్నాడు.
హ్మ్.
అంటే నేను చెప్పాను, వాడు ఎవడో పుట్టాడో తెలుసుకుని నువ్వెవడో పుట్టావో తెలుసుకుని ఫోన్ చేయన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాయిస్ కూడా పెట్టా, వాట్సాప్ కూడా పెట్టా.
హ్మ్.
అమాయక అజ్ఞాన పాపి, ఆ ఎండిపోయిన శవం మనకెందుకురా అని.
హ్మ్.
కానీ వాళ్ళు ఏమో ఒక జాంబియాస్ లాగా, జాంబీగల్ Zombies zombies.
హ్మ్. హ్మ్. జాంబీస్. Zombie. హ్మ్. హ్మ్.
నాన్న చాలా సంతోషం.
చాలా ఆనందంగా ఉంది స్వామీజీ మీ గొంతు విని మీతో డైరెక్ట్‌గా మాట్లాడడం. మీరు తిరుపతి కదా స్వామీజీ మీరు?
అవును నాన్న, అవును నాన్న.
ఓకే. ఎప్పుడైనా వీలు కుదిరితే మిమ్మల్ని కలవాలనుంది.
ఏం కాదు, ఆగస్టు వరకు ఉంటారా? ఎప్పుడు వెళ్ళిపోతారు మీరు?
నేను ఆగస్ట్ నైన్త్ ఎళ్ళిపోతున్నా స్వామీజీ.
అబ్బో, ఎనిమిదో తారీఖే మా ప్రోగ్రాం, పొద్దున్నే మీరు వెళ్ళాలి.
ఎక్కడ?
ఎక్కడ? హైదరాబాద్లోనే.
ఎక్కడ? ఎక్కడ స్వామీజీ?
హైదరాబాద్లో బోరబండ.
ఆహాహాహా! ఓకే. బోరబండా?
నేను ఎనిమిదో తారీఖు ఆ రాత్రి ప్రోగ్రాం అవగానే వెళ్ళిపోతాను. మీరు అమెరికా వెళ్తారు, మేము మార్కాపురం వెళ్తాం, అంతే తేడా.
ఆ! <chuckles> స్వామీజీ మీరు చాలా ఓ ఎంత కష్టపడుతుంటారు. మేము అనుకుంటా నేను మా ఆవిడ. పాపం స్వామీజీ ఎంత కష్టపడుతుంటారు, తిరుగుతుంటారు. ఏమో ఇది అండ్ ఇంగ్లీష్‌లో థాంక్‌లెస్ జాబ్ అంటారు గదా! అట్లాంటిది.
<laughs>
బట్ ఆహ్, మన హిందూసు చాలా కష్టం స్వామీజీ వాళ్ళని వెయిట్ చేయటం. థిక్ స్కిన్ అంటారు గదా!
అవును, తోలు మందము.
అది నార్త్‌లో ఆ! నార్త్‌లో, వెస్ట్‌లో అంటే కొంచెం ఇట్లా ఉండదు మనుషులు.
అవును
వాళ్ళు హ్మ్.
నాన్న, అంటే మన వాళ్ళకి భోగాలు అలవాటైపోయి అలా తయారయ్యారు.
సరే సార్. ఆ! హ్మ్.
కానీ మనం నెమ్మదిగా
కానీ ప్రాబ్లమ్ ఏంటంటే మనకి సౌత్‌లో ఇట్లా ఇన్వేషన్స్ ఎక్కువ ఫేస్ చేయలేదు మన వాళ్ళు.
అంటే ఇప్పుడు కష్టం వస్తే నీకు నొప్పి తెలుస్తుంది, కానీ నీ కష్టమే లేదే.
సో ఆ! హ్మ్. అవును.
కూర్చోనా? కష్టమే లేదు, నీకు ఎలా తెలుస్తుంది బాధ?
అవును. అవును.
అందువల్ల మనం అలా కష్టపడుతూ ఇప్పుడు ఇక్కడ పెద్ద ప్రోగ్రాం పెట్టాడు మా కళ్యాణం చిత్తూరులో, బోల్డ్ అని ఫ్లెక్సీలు వేసాడు, బోల్డ్ అంతమందికి చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మున్సిపల్ అధికారి బ్రాహ్మణుడు వాడే తీసేసినాడు కటౌట్లన్నీ.
హ్మ్.
మున్సిపల్ అధికారి బ్రాహ్మడు, మనం కటౌట్లు పెడితే వాడే పీకేశాడు.
హ్మ్.
మళ్ళీ మనోడు ఊరుకోలేదు, తోలు తీసి మళ్ళీ
ఆ!
హ్మ్.
పెట్టించాడు అనుకో.
హ్మ్.
ఇలాంటి మూర్ఖత, పిరికి పిరికి మన వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే పిరికి
భయం భయపడతారు.
హ్మ్.
పిరికి. అందుకని మన వాళ్ళలో పౌరుషం వస్తే మళ్ళీ సెట్ అవుతారు.
పిరికి ప్లస్ ఈ సెక్యులరిజం అన్న ఆహ్, పైత్యం.
ఆ సెక్యులరిజం అంటే ఏంటి? పిరికోడే సెక్యులరిజం అంటాడు.
హ్మ్.
అంటే పచ్చిగా చెప్పాలంటే వాడి భార్యను ఎవరైనా వాడుకుని వాడుకుని పంపించేస్తే పోన్లే ఆడు బాగా బ బలవంతుడు, ఆడితో గొడవ ఎందుకు, స్నానం చేసి వచ్చాయి అంటే అంత దిగజారిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెక్యులర్ డాగ్స్ వాళ్ళు ఇంటి దొంగలు.
హ్మ్. హ్మ్.
సో నెమ్మదిగా మనం ప్రయత్నం చేయాలి కదా, మరి ఏం చేస్తాం?
ప్లస్ ప్లస్ ప్రపంచంలో ఏం జరుగుతుందో అది తెలీదు మన వాళ్ళకి. అది.
ఆహా, తెలిసినా మేము నటిస్తామయ్యా
<laughs> హ్మ్.
రవి, తెలిసినా మేము నటిస్తాం.
ఆ! చెప్పండి స్వామి.
అంటే నీకు పచ్చిగా మాట చెప్పి పెట్టేస్తాను.
అది. హ్మ్.
ఇల్లు అంటూ పోయిందన్న,
అవును.
ఇద్దరు అన్నదమ్ములు లోపల ఉన్నారు, మంటల మీదకి వచ్చేస్తున్నాయి.
హ్మ్.
అన్నయ్య మంటల మీదకి వస్తున్నాయి అన్నాడు వీడు.
హ్మ్. హ్మ్.
వాడు అన్నాడు, రే ఈపు తిప్పించి పడుకో అన్నాడు.
ఆ!
అంటే ఈపు తిప్పించి పడుకుంటే మంటలు ఏం చేయవా?
<laughs>
మా గురువుగారు చెప్పారు పాతికేళ్ల క్రితం, so this both fellows were burned alive అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు హిందువులు, అది సౌత్ ఇండియా వాళ్ళు. నాకు చాలా పెయిన్ ఏమిటంటే మహాత్ములు పుట్టిన నేలలో పుట్టాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
India is not a small place, small country, not a ordinary land. అది నా బాధ.
హ్మ్.
కానీ ఎవరికి ఇది పట్టలేదు.
అవును స్వామీజీ.
ఎందుకు పట్టలేదంటే నువ్వు నేర్పలేదు.
హ్మ్.
నాకు పెద్ద గోల్ ఉంది. ఆ గోల్ ఏంటంటే every wall every pole, that is my goal.
హ్మ్. హ్మ్.
నిన్న శ్రీపురం గోల్డెన్ టెంపుల్లో అమ్మతో చెప్పా.
హుహు.
అమ్మ అంటే అక్కడ ఉండే స్వామీజీ.
హ్మ్.
ఎవ్రీ వాల్ ఎవ్రీ పోల్ అంటే వెంటనే అమ్మ నవ్వి, ఇగో ఇక్కడ గోడ ఉంది, నేను జింకలు వేయించాను, దీని మీద అడవి బొమ్మలు చెట్లు వేయించాను, చూడగానే మనసుకి ప్రశాంతత కదా అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నా గోల్ ఏంటంటే దానికి చాలా డబ్బులు కావాలి.
హ్మ్.
ధనము జనం లేకపోతే నా గోల్స్ చేయలేను. అదేంటంటే every wall every pole program ఏంటంటే,
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా విజయవాడలో, రాజమండ్రిలో ఎక్కడైనా అలా కారు ట్రాఫిక్లో ఆగినప్పుడు వాల్ వాళ్ళ మీద గో పోల్ మీద చూడండి, చిన్న పోలు, దాని మీద వాడు మా వాడు రక్తం జయం అని రాస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే is is using every opportunity to spread.
అవును. అవును.
నువ్వు దరిద్రుడు, నువ్వు గుళ్ళో కూడా రాయవు.
హ్మ్.
అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు సంవత్సరానికి ఒక పది దేవాలయాల్లో ప్రతి గుళ్ళో ఒక ఐదు శ్లోకాలు తెలుగు ఇంగ్లీషులో ఫ్లెక్సీలు పెట్టించడమో పెయింట్ వేయించడమో ఇది ఒక లక్ష్యంగా పనిచేయండి.
హ్మ్. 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 హ్మ్.
మీకు అసిస్టెంట్స్ కావాలంటే నేను ఇస్తాను.
హ్మ్. సరే స్వామీజీ.
మీ ధనానికి సార్థకత, మీ జీవితానికి పరమార్థం.
హ్మ్. హ్మ్.
నాన్న ఒక మీరు సంవత్సరానికి ఐదు గుళ్ళో పది గుళ్ళో ప్రతి గుళ్ళో ఫ్లెక్సీలో లేదా పెయింట్ మీ ఓపిక కొద్దీ నేను మనిషిని ఇస్తాను.
ఓకే స్వామీజీ. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఏ జిల్లాలో పుట్టారు?
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా తె తె తెనాలి.
ఆహ్, కానీ పుట్టి పె- పెరిగిందంతా నార్త్ ఇండియాలో మొత్తం సిక్కిం అటు తి- నాన్న జాబ్ అవునండి.
ఓ ఓ నాన్నగారి జాబ్ వలన. నాన్న నాన్న మీరు ఇదొక్కటి నాకు ఫోన్ చేసినందుకు, నా సమయాన్ని స్వీకరించినందుకు మీరు చేయాల్సిన పెద్ద పని ఏమిటంటే దేవాలయాల్లో ఆ, ఈ భగవద్గీత రామాయణ శ్లోకాలని సెలెక్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
మీరు ఒక ఐదు గుళ్ళో పది గుళ్ళో సంవత్సరాన్ని వేయించాను నాన్న.
ఆ!
నాన్న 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 హరే కృష్ణ.
సరే స్వా- సరే స్వామీజీ. ఓకే స్వామీజీ. నా నాన్నకి ఇస్తున్నా, ఒక్క నిమిషం.
ఆ, ఆ.
స్వామీజీ.
అలా పిచ్చు.
చా- చాలా సంతోషం.
Sir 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 ఎనిమిదో తారీఖు కానీ మీ మీ వాడు వెళ్ళిపోయేదే తొమ్మిది కాబట్టి మీరు రాలేరేమో.
చా- చాలా కాలం తర్వాత మీ గొంతు విన్నాను.
ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల కార్యక్రమం.
ఉమ్, ఎన్ని గంటలకి?
ఆ? ఆ, సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది దాకా.
ఉమ్, కష్టమే.
కష్టం అదే, మీరు మర్నాడే కదా ఫ్లైట్ అయింది, అందుకని మళ్ళీ కలు.
ఎనీవే అదేలేనా. ఎనీవే ఎక్కడన్నా కలుద్దాం స్వామీజీ.